శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జునుడు ఈ విధంగా అడిగాడు, నీవు చెప్పుచున్న ఈ మహత్యము అమృతము వినుచున్న నాకు తృప్తి కలుగకున్నది. నాకు తృప్తి కలుగలేదని విషయము నీకు కూడా తెలియను. కావున నాకు తృప్తి కలుగునట్లు దానిని విశదముగా చెప్పుమని క్రిందటి భాగంలో అర్జునుడు కృష్ణుని అడిగాడు. భగవానుడి ఉవాచ హంతతే కథయిష్యామి విభూతారాత్మనః శుభాః ప్రాధాన్యతః కురు శ్రేష్ఠ నాస్యంతో విస్తరస్య మే. పరమాత్మ ఈ విధముగా చెప్పసాగినాడు అర్జునునితో, నీవు కోరినట్లు మంగళప్రదములైన నా విభూతులు చాలా విస్తారమైనవి. కావున వాటిలో ప్రధానమైన వాటిని మాత్రమే నీకు చెప్పుదును. వీటికి అంతమనున్నది లేదు. కురుశ్రేష్ఠ అర్జున, కళ్యాణమయమైన నా విభూతుల యందు ప్రధానమైన వాటిని మాత్రమే నీకు చెప్పెదను. పురోదశాంచ ముఖ్యం మాం అనుచోట చెప్పినట్లు ప్రాధాన్య శబ్దమునకు ఉత్కృష్టమైనది అను అర్థము చెప్పుకొనవలెను. ఉత్కృష్టమైన నా విభూతులలో కొన్నింటిని మాత్రము నీకు చెప్పెదను. అవి అంతులేనివి. కావున వాటిని విపులముగా నేను చెప్పలేను, నీవు వినజాలవు. సమస్త ప్రాణులకు బుద్ధి మొదలైన వివిధ భావములు నా వలననే కలుగుచున్నవి అని చెప్పినందువలన విభూతులు పరమాత్మ యొక్క ఆధీనమున ఉండు వస్తువులని తెలియుచున్నది. అట్లే యోగ శబ్దము చేత సృష్టుత్వాదులని, విభూతి శబ్దముచే తత్వర్తవ్యములని చెప్పుట తగినది. అదే విషయము ఈ అధ్యాయములోని 8వ శ్లోకమున చెప్పబడినది. సమస్త భూతములకు ఆత్మగా ఉన్నందువలన వాటిని నియమించుట మొదలైన విభూతులు ఉన్నట్లు సమస్త భూతములను సృష్టించుట, పాలించుట, సంహరించుట అను వాటిని తెలుపు యోగ శబ్దము వలన స్పష్టమగుచున్నది. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యంచ భూతానామంత ఏవ చ. అర్జున, నేను సమస్త ప్రాణుల యొక్క హృదయమందుండు ఆత్మను. కావున నేను సమస్త ప్రాణులకు ఆది మధ్య అంతము కూడా అగుచున్నాను.
నాకు శరీర రూపములైన సమస్త ప్రాణుల యొక్క హృదయమందు నేను ఆత్మరూపమున ఉన్నాను. ఆత్మయనిగా శరీరమునకు అన్ని విధములైన ఆధారము, నియంత, శేషి, స్వామి కూడా. ఇదే విషయము అందరి హృదయమున నేనే ఉన్నాను. నా వలననే స్మృతి జ్ఞానము మొదలగునవి కలుగుచున్నవి అని ఒకచోట, పరమాత్మ సమస్త ప్రాణుల హృదయమందుండి సమస్త ప్రాణులను తిప్పుచున్నాడు అని మరి ఒక చోట చెప్పబడినది. బృహదారణ్యకమున ఆత్మ సమస్త భూతముల యందున్నా అవి అతనిని తెలుసుకొనలేవు. అతనిని నియమించు ఈ ఆత్మ సర్వాంతర్యామి, అమృతరూపుడని చెప్పబడినది. శతపథ బ్రాహ్మణమున కూడా ఇదే విషయము చెప్పబడినది. ఈ విధముగా సమస్త ప్రాణులకు ఆత్మరూపముననున్న నేను ఆ ప్రాణుల యొక్క ఉత్పత్తికి, స్థితికి, నాశనమునకు కారణమగుచున్నాను అని భావము. పరమాత్మ అన్ని ప్రాణులకు ఆత్మస్వరూపుడు కావున ఆయా ప్రాణులను పేర్కొను మానవుడు, పక్షి, వృక్షము మొదలైన శబ్దములు వాటికి ఆత్మయైన పరమాత్మనే పేర్కొనుచున్నవి. అందువలన ఆయా ప్రాణివాచక శబ్దాలు తన విభూతి రూప ప్రాణులయందున్న పరమాత్మనే సమానాధికరణము ద్వారా పేర్కొనుచున్నవి. నేను లేక ఈ ప్రపంచమే లేదు అని సమస్త ప్రాణులకు పరమాత్మతో అవినాభావ సంబంధమున్నట్లు గీతలో చెప్పబడినది. దీనిని విభూతి ప్రకరణమున చివర కూడా చెప్పుచున్నాడు. మత్తః సర్వం ప్రవర్తతే అని ప్రారంభమున చెప్పినట్లు పరమాత్మ సర్వ ప్రపంచమును నియమించువాడుగా అవినాభావ సంబంధము కలిగి ఉన్నాడు. నేను ఆదిత్యులయందు విష్ణువును, జ్యోతిస్సులయందు అనేక కిరణములున్న సూర్యుడను, సప్త మరుద్దేవతలలో మరీచిని, నక్షత్రములందు చంద్రుడను. ద్వాదశాదిత్యులలో 12వ ఆదిత్యుడు ఉత్కృష్టుడైన విష్ణువును నేనే. అట్లే ప్రపంచమున ప్రకాశమైన వాటిలో అనేక కిరణములు కలవాడు ఆదిత్య గణములలో ఉన్న రవిని నేనే. మరుత్తులలో ఉత్కృష్టుడైన మరీచిని నేనే. నక్షత్రములలో ఉన్న శశిని నేనే. ఇలా శ్రీకృష్ణుడు అర్జునుతో చెబుతున్నాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.